అండి అందరికీ welcome to our channel. ఈరోజైతే నేను క్యాబేజీ ఫ్రైని అయితే చాలా ఈజీగా అయితే చేసి చూపిస్తున్నానండి. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. నేను ముందుగా క్యాబేజీని అయితే ఇలాగ కట్ చేసుకున్నాను. దానికోసం ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నానండి. ఇంకొచ్చి కళాయి పెట్టి అందులోనే శనగపప్పు, ఇంకా మనం పోపులకి ఏమేమి వాడతామో మినమ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇంకా అలా వేగిన తర్వాత ఆనియన్స్ మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి పచ్చిమిర్చి కూడా వేసాను. అవి కొద్దిగా మగ్గిన తర్వాతే కట్ చేసుకున్న క్యాబేజీని కూడా అందులో వేసి అయితే మగ్గించుకున్నానండి. ఇంకా ఇది మగ్గడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ వేసి అయితే మూత పెట్టి మగ్గించానండి. అందులో అయితే మనం వాటర్ వాడము. మనకి క్యాబేజీ తినేటప్పుడు కొంచెం స్మెల్గా స్మెల్ లాగా అనిపిస్తుంది. ఇంకా అలాంటి స్మెల్ లాగా అనిపించకుండా మనం బాగా తినాలి అనుకుంటే ఇలా ఫ్రై చేసేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకొచ్చి అలా మగ్గిన తర్వాత అందులోనే పసుపు, కారము, ఇంకా అల్లము వెల్లుల్లి పేస్ట్ చూపించలేదు మీకు, అది మీరు స్టార్టింగ్లోనే వేసుకోండి. ఇంకొచ్చి ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. ఇంకా ఇవి వేసిన తర్వాత కూడా మళ్ళీ కొద్దిసేపు అయితే నేను మగ్గించుకున్నాను. ఇది కొంచెం మగ్గడానికి టైం పట్టింది, కాకపోతే వాటర్ లేకుండానే నేను మగ్గించుకున్నాను. వాటర్ కూడా ఇందులో యాడ్ చేయలేదండి. క్యాబేజీలో ఏ వాటర్ ఉంటుందో ఆ వాటర్తో మాత్రమే నేనైతే ఇది ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీ దగ్గర ఇంకా గరం మసాలా వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే మసాలాలు వేసుకోవచ్చు. నేనైతే మసాలా పెద్దగా యూజ్ చేయను. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Like my video. Thank you very much.